హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత ఎండలలో కూడా మందార పూలు అయితే ఎంత చక్కగా పూస్తాయో, ఎంత కలర్గా వచ్చాయో చూడండి. అయితే ఇంత బాగా పూయడానికి, ఇంత మంచి కలర్ రావడానికి నేను ఏమిస్తాను, ఏం కేర్ తీసుకుంటాను, ఏం టిప్స్ ఫాలో అవుతాను అనేది ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క కూడా మొత్తం పువ్వులతో అయితే నిండిపోయింది. ఫస్ట్ ఈ సమ్మర్ సీజన్లో వచ్చేసి ఫెర్టిలైజర్ విషయం పక్కకు పెడితే మొక్కలకి వాటర్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా అనేది అయితే చూసుకోండి. ఈ సమ్మర్లో ఒకటేసారి వాటర్ ఇస్తేనైతే సరిపోదు మొక్కలకి. మార్నింగు ఈవినింగు రెండు సార్లు వాటర్ ఇచ్చుకోండి, అప్పుడు మాత్రమే మొక్కలు బ్రతికుండడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఎండలకు మొక్కలు తట్టుకునేది చాలా కష్టము. అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ మొక్కకు కొంచెం మిల్లీ బగ్స్ అయితే వచ్చుండే, దానికోసము నేనైతే పెస్టిసైడ్ని అయితే స్ప్రే చేసి ఫస్ట్ కొంచెం అయితే ప్రూనింగ్ అంతా చేసుకున్నాను. పైన కొమ్మలని అదంతా ప్రూనింగ్ చేసుకున్నాక మళ్ళీ ఎప్పుడైతే వాటర్ ఇచ్చుకుంటూ అట్లా ఉంటే ఇప్పుడైతే బాగా ఎగురొచ్చిందండి మొక్క. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ప్రతి కొమ్మకైతే మొగ్గలైతే బాగున్నాయి. పైన కూడా నేను ఎక్కడైతే ప్రూనింగ్ చేశానో అక్కడ పక్క నుంచి కొమ్మలు వచ్చి చాలా అంటే చాలా వరకు అయితే మొక్క అంతా మొగ్గలతో ఇప్పుడు ప్రస్తుతానికి నిండి ఉంది. కాబట్టి ఇలాంటి మొగ్గ దశలో మనం ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే మనకు మంచిగా మొగ్గలన్నీ పువ్వుల్లాగా కన్వర్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దానికి కావలసిన న్యూట్రియంట్స్ అనేది, పోషకాలు అనేది మనం ఇచ్చే ఫెర్టిలైజర్ నుంచి అందుతాయి. మొగ్గ దశలో ఉన్నప్పుడు వాటికి ఎక్కువ పోషకాలు అవసరపడుతుంది. అందులో భాగంగా నేనైతే ఈ ఫెర్టిలైజర్ని అయితే ఇస్తున్నాను. ఇది మా ఇంట్లో ఉండే వేరుశెనగకాయ పొట్టు అండి. దీన్ని నేను కాల్చుకున్నాను. అంటే ఈ పొట్టు ఏదైతే ఉందో దీన్ని నేను ఈ పాట్లో వేసుకొని మంట పెట్టి ఈ విధంగానైతే బూడిదలాగా చేశాను. మీరు ఇదే ఇవ్వాలని అయితే ఏం లేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఇవ్వండి. అంటే బూడిద ఉంటే బూడిద ఉంటే బూడిద ఇవ్వండి, ఆ విధంగా ఏది ఉంటే అది ఇవ్వండి. కట్టెలది ఉంటుంది కదా, నా దగ్గర కట్టెలు బూడిద అట్లా లేదు. నేను ఈ వేరుశెనగకాయలు అయితే మా ఇంట్లో ఉన్నాయి. మా అమ్మ వాళ్ళు వేరుశెనగకాయ పండిస్తారు కాబట్టి నాకు ఒక యూరియా సంచి మొత్తం వాళ్ళు ప్రతి ఇయర్ పంపిస్తూ ఉంటారు. నేను ఎప్పటికప్పుడు వేరుశెనగకాయలు వేరుశెనగకాయలు కొట్టుకొని ఈ విధంగానైతే పొట్టుని ఈ విధంగా మొక్కలకు యూజ్ చేసుకుంటాను. వాటిని కాల్చినాక చూడండి ఎంత బాగా తయారైందో. ఇది మొక్కలకు మంచిగా, మొక్కలకు మెయిన్గా అవసరమయ్యే పొటాషియం అనేది దీని నుంచి అందుతుందండి. మళ్ళీ దీని యొక్క ఉపయోగం ఇంకొకటి ఏంటిదంటే, మనం చదువుకొని ఉంటాం కదా, మట్టిలో ఉన్న ఆమ్లత్వము క్షారత్వము అని చదువుతూ ఉంటాం కదండి. అందులో మట్టి యొక్క క్షారత్వాన్ని, దాని యొక్క సాంద్రతనైతే ఈ బొగ్గు పెంచుతుంది. కాబట్టి ఈ బొగ్గు ఈ విధంగా కావలసిన పొటాషియం అందుతుంది, మళ్ళీ మట్టి యొక్క సాంద్రతనైతే పెంచుతుంది. కాబట్టి ఇది మొక్కలకైతే బాగా ఉపయోగపడుతుంది. ప్లస్ మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలాంటిది ఇచ్చుకుంటేనైతే మనకు మంచిగా ఉపయోగం అయితే ఉంటుంది. ఇది నేలలో పెట్టిన మొక్క కాబట్టి నేను కొంచెం వేర్లు ఆల్రెడీ ఎక్కువ స్ప్రెడ్ అయి ఉన్నాయి, కొంత దూరంగా ఏదైతే మొదటి భాగం మొదలు భాగం ఉందో దానికి కొంచెం దూరంగానైతే నేను మొక్క చుట్టూరా ఈ విధంగా వేసుకున్నాను. ఇది నెక్స్ట్ ఇంకో మొక్క కూడా నేలలో మొక్కనేనండి. అయితే పాట్లలో పెట్టుకున్న మొక్కలకు కూడా ఇదే సేమ్. ఇక్కడనైతే చూడండి, నేను ఆల్రెడీ ఆవు పేడనైతే మొక్క మొదట్లో వేశాను. ఈ విధంగా నేను ఎక్కువ ఆవు పేడ, తర్వాత గొర్రెల ఎరువే నేను ఎక్కువగా యూజ్ చేసేది అవే మొక్కలకి. ఆ తర్వాత ఎప్పుడైనా ఈ బీట్రూట్ ఫెర్టిలైజరు, మన ఇంట్లో ఏమన్నా జ్యూసులు చేసుకుంటే వాటి యొక్క ఫెర్టిలైజర్స్ అలా ఇస్తూ ఉంటాను అంతే. ఎక్కువగా ఏం వీటి కోసం ఎక్కువ కష్టపడేది ఏం ఉండదండి. మన ఇంట్లో ఏవైతే ఉంటాయో అవే మనము మొక్కలకు ఇచ్చుకుంటూ ఉండాలి. వేస్టేజ్, మన ఇంట్లో ఉన్న వేస్టేజ్ మొక్కలకు బలమిస్తుంది అంతే. ఇక ఈ విధంగానైతే నేను మొక్క చుట్టూ వేసుకున్నాను. ఈ మొక్క రూట్స్ అయితే మొత్తం స్ప్రెడ్ అయిపోయి అసలు తవ్వడానికి కూడా స్పేస్ ఇవ్వడం లేదు, అంతగా స్ప్రెడ్ అయిపోయాయండి ఈ మొక్క యొక్క రూట్స్ అయితే. కాబట్టి నేను అట్లా పైన పైన వేసాను. వాటర్ వేసినప్పుడు మళ్ళీ అదే మిక్స్ అవుతుందని ఊరికే పైన పైననైతే వేసాను. ఈ విధంగానైతే మనము మొక్కలను చూసుకుంటూ ఉండాలండి. ప్లస్ మళ్ళీ ఎల్లో ఆకులు ఏవైతే వచ్చాయో ఆ ఎల్లో ఆకులను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. తర్వాత వాటర్, సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ మల్చింగ్ చేసుకోవాలండి మొక్క మొదట చుట్టూ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క మొదట చుట్టూ అయితే మొదలు చుట్టూ నేనైతే ఆకులతో కప్పేశాను. చూడండి, మీకు తీసి చూపిస్తున్నా. ఇంత ఆకులతో నేనైతే ముందు ఆ మొదలైతే కప్పి వేశాను, అది ఎండిపోకుండా ఉండడం కోసమని. ఈ విధంగా మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకు మొక్కలైతే బాగా పువ్వులు పూస్తాయి. మనకు పూజకు కావలసిన పువ్వులైతే మన మొక్కల నుండి మనం తెంపుకోవచ్చండి, బయట మనం కొనాల్సిన అవసరం ఏం లేదు. ఇవైతే ఫ్రెష్గా ఏ రోజువి తెంపి ఆ రోజుకైతే భగవంతునికి పెట్టుకోవచ్చు. షాప్లో కొన్నవైతే అవి ఎప్పుడో తెంపినాయి, ఇంకా మనం పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ ఇవైతే మనం ఎప్పటికప్పుడు రోజు రోజు ఫ్రెష్గా తెంపుకొని పూజ చేసుకోవచ్చు అండి. నేనైతే మొక్కలను పెంచడానికి మొదటి రీజను పూజ కోసం అండి. అంటే కొంతమంది ఇష్టంగా పెంచుకుంటారు, పువ్వులు పూస్తే అవి మొక్క మీదనే ఉంచి సంతోషిస్తారు. నేనైతే తెంపి దేవుడికి పెట్టి సంతోష సంతోషపడతాను. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ ఉంటానండి. లాస్ట్లో మా పూజా రూమ్ను కూడా నేను వీటితో ఏ విధంగా అలంకరించాననేది క్లిప్ యాడ్ చేశాను, లాస్ట్ వరకు చూడండి. ఓకే అండి, thank you, thank you all. Bye, have a nice day.